Welcome to Praja T V. ప్రేక్షకులకు నమస్కారాలు. వార్తలు చదువుతున్నది మీ ఆంజనేయులు.
డ్రోన్ సమ్మిట్ స్ఫూర్తితో ఏపీలో తొలిసారి దర్శిలో ఒక ఎన్నారై తానికొండ వెంకట్రావు అత్యాధునిక సాంకేతిక పరిజ్ఞానం ఉన్న డ్రోన్ అందజేయడం సోదరుడు వెంకట్రావుకి ప్రత్యేకంగా అభినందనలు తెలియజేసిన గొట్టిపాటి లక్ష్మి. ఈ డ్రోన్ సాయంతో ఊరేగింపులు, అల్లర్లు నివారించవచ్చు. డ్రగ్స్, ఈవ్టీజింగ్, అల్లర్లు, అసాంఘిక కార్యకలాపాలు, ప్రమాదాల కారణంగా కనుగొనేందుకు డ్రోన్ ఒక ఆయుధంగా ఉపయోగపడుతుంది. ఈ ఆయుధాన్ని తొలిసారి దర్శిలో మన పోలీస్ శాఖ అందజేయడం వారి శాంతి భద్రతల రక్షణలో వారికి ఎంతో దోహదపడుతుందని భావిస్తున్నానంటూ గొట్టిపాటి లక్ష్మి తెలియజేశారు. ఈ కార్యక్రమంలో డ్రోన్ దాత ఎన్ఆర్ఐ అయిన Tanikonda Venkatrao, Darsi circle inspector Edluri Ramarao, Mundlamuru S I Y Nagaraju మరియు సిబ్బంది, తెలుగుదేశం పార్టీ నాయకులు, బీజేపీ, జనసేన, బీజేపీ కార్యకర్తలు, అభిమానులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. సాంకేతిక పరిజ్ఞానాలనే నేరాల కట్టడిగా కూటమి ప్రభుత్వం సరికొత్త విధానాన్ని ముందుకు తీసుకురావడం అభినందనీయమని తెలియజేశారు.
స్ప్రేయింగ్ పెస్టిసైడ్స్ కదా ఎలా అది స్ప్రేయింగ్. అందరికీ నమస్కారం. ఇవాళ తానికొండ వెంకట్రావు గారు రాజంపల్లి దర్శి మండలం ఒక లేటెస్ట్ టెక్నాలజీ ఉన్న డ్రోన్ని డిజేఐ ఎయిర్ త్రీ పోలీస్ డిపార్ట్మెంట్కి డొనేట్ చేయడం జరిగింది. ఇది మన స్టేట్లోనే ఫస్ట్ టైం దర్శి కాన్స్టిట్యుయెన్సీ వాళ్ళు పోలీస్ డిపార్ట్మెంట్కి ఒక లేటెస్ట్ టెక్నాలజీ ఉన్న ఎక్విప్మెంట్ ఇవ్వటం. ఈ డ్రోన్ ద్వారా దర్శి సర్కిల్లో పోలీస్ బాధ్యతలు, వాళ్ళ విధులు నిర్వహించడం ఇంకొంచెం మెరుగ్గా హెల్ప్ అవుతుంది. ట్రాఫిక్ కంట్రోల్ విషయం కానీ, ఏదన్నా ఊరేగింపుల్లో కానీ అనుకోని యాక్సిడెంట్స్ జరిగినా అక్కడ సిట్యువేషన్ని ఎస్టిమేట్ చేయడానికి, అట్లాగే కాలేజ్ దగ్గర కానీ ఏదైనా ఈవ్ టీజింగ్ సర్వైలెన్స్కి కానీ, డ్రగ్స్ విక్రయించే వాళ్ళు, వాడేవాళ్ళు, నాటు సారాయి తయారు చేసే వాళ్ళకి కానీ వీళ్ళందరినీ కనిపెట్టడానికి ఇది చాలా ఉపయోగపడుతుంది. ఇట్లాంటి ఒక మంచి ఆలోచనతో దర్శి నియోజకవర్గంకి ఏదో ఒకటి హెల్ప్ చేయాలి అని ముందుకొచ్చిన తానికొండ వెంకట్రావు గారికి దర్శి నియోజకవర్గం తరపున ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఎస్పీ గారికి, సిఐ గారికి, డిఎస్పీ గారికి, అందరు ఎస్ఐ గారికి అందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు.
ఏపీ డ్రోన్ సమ్మిట్లో చంద్రబాబు నాయుడు గారు చెప్పిన మాటలకి ఇన్స్పైర్ అయ్యి తానికొండ వెంకట్రావు గారు ముందుకొచ్చినందుకు మరొకసారి అభినందనలు.
సబ్మిట్ దాన్ని చూసి మనం కొత్త టెక్నాలజీ వాడొచ్చని అనే అభిప్రాయంతో మేము సిఏ గారితో మాట్లాడాము. సిఏ గారు ఎమ్మటే మనకు రెస్పాండ్ అయ్యి, సో డొనేట్ చేసే వాళ్ళు ఉంటే అడిగారు నన్ను. సో నేనే చేస్తాను సార్ అని చెప్పి మనం ఇవ్వడం జరిగింది ఇది. అట్లానే ఇది మెయిన్ పర్పస్ ఏంటంటే, కాలేజ్ కాడ పిల్లలు, తక్కువ వయసు పిల్లలు కానీ, పిల్లలు సిగరెట్ స్మోకింగ్ చేయడం కానీ, డ్రగ్స్ తీసుకోవడం కానీ, అమ్మాయిలు ఈవ్ టీజింగ్ చేయడం కానీ, ఇటువంటి సంఘటనలు జరగకుండా ఉండాలని గతంలో నేను చూశాను కాబట్టి నేను కొంచెం చూసి ఇటువంటివి ఉంటే కొంచెం భయపడతారు అనే ఉద్దేశంతో నేను ఇవ్వడం జరిగింది. ట్రాఫిక్ కంట్రోల్ కానీ, ఇటువంటి డ్రగ్స్ తీసుకునే వాళ్ళు కానీ, పేకాట ఆడేవాళ్ళు కానీ కంట్రోల్ చేయొచ్చు ఇటువంటివి ఉంటే. గతంలో మన ఒక పోలీస్ వెహికల్ వెళ్తుందంటే అందరూ భయపడి వెళ్ళిపోయేవాళ్ళు. అదేవిధంగా ఇప్పుడు డ్రోన్ వెళ్తుందంటే అందరూ భయపడి వెళ్ళాలి. అంటే ఇక్కడ డిసిప్లిన్ రావాలని ఉద్దేశం మెయిన్. డిసిప్లిన్ ఉంటే ఆటోమేటిక్గా సమాజానికి మనం మంచి చేసిన వాళ్ళు అవుతాం. అంతే సార్. Thank you sir.